హాయ్ యోర్స్, ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి అబ్బా. ఈ రోజు వచ్చేసి అండి వీడియో వచ్చేసి పాలిచ్చే ఆవులు ఎలా తెలుసుకోవాలి, అసలు వెదర్కి తట్టుకునే ఆవులు మనం ఎలా తెలుసుకోవాలి, ఎండ కట్టేసినా కూడా తట్టుకొని మంచి పాలిచ్చే ఆవులు ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఏ సీజన్లో ఆవుల రేట్లు తగ్గుతాయి, తిరిగి మేపిన రోజు పాలు ఎక్కువ ఇస్తాయా లేదా కట్టేసి మేపిన రోజు పాలు ఎక్కువ ఇస్తాయా, ఆవులకు దాన పెడితేనే పాలు ఇస్తాయా లేదంటే బియ్యం పెడితే పాలు ఇస్తుందా, ఆవులకు చాప్ కటర్ మిషన్తో గడ్డి కోసి వేస్తే ఎక్కువ పాలు ఇస్తుందా లేదంటే ఉత్తగానే కోసి వేస్తే పాలు ఎక్కువ ఇస్తుందా, అసలు పాలిచ్చే ఆవులు మెయిన్గా ఎలా ఉంటాయి, ఏ జాతి ఆవులు తీసుకుంటే పాలు ఎక్కువగా ఇస్తుంది, మన వెదర్కి తట్టుకునే ఆవుల పేర్లు ఏంటి అనే వాటి గురించి మొత్తం వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది.
Hey guys, welcome to village Rangamma channel. ఈ వీడియో చూస్తున్న ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. ఈ రోజు వీడియో వచ్చేసి మీరు తమ్మేలు చూడొచ్చు, మనం ఏ సీజన్లో ఆవులు తీసుకుంటే మనకు మంచి తక్కువ ప్రైస్లో వస్తుంది. అలానే ఒక్క ఆవు తీసుకోవాలన్నా రెండు ఆవులు తీసుకోవాలన్నా కొత్తగా dairy farm పెట్టేటప్పుడు అసలు ఆవులు తీసుకోకముందు మనం చేసే పని ఏంటిది, ఎలాంటి గడ్డి పెట్టుకోవాలి ఆవులకు, ఒక్కొక్క ఆవులు ఎన్ని లీటర్ల పాలు ఇస్తే మన dairy farm సక్సెస్గా నడుస్తుంది, ఆవులకు ఏదైనా వ్యాధి వస్తే ట్రీట్మెంట్ ఏ విధంగా చేయించుకోవాలి, పాలు పెంచే విధంగా ఎలా చేసుకోవాలి, ఫ్యాట్ రావాలంటే ఏం చేయాలి, ఫ్యాట్ని బట్టే డబ్బులు అంటున్నారు. ప్రస్తుతానికి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఎంత రేట్ ఉంది పాలకు, మూడు ఫ్యాట్ వస్తే ఎంత పడుతుంది, ఒకటి ఫ్యాట్ వస్తే ఎంత పడుతుంది, రెండు ఫ్యాట్ వస్తే ఎంత పడుతుంది, అసలు మ్యాక్సిమం ఆవుకి ఎంత ఫ్యాట్ రావాలి అనేది చాలామంది చాలా రకరకాల డౌట్లు ఉంటాయి. అలానే మనం సిటీలో పని చేస్తున్నాం, చాలామంది సిటీలో పని చేస్తూ స్ట్రగుల్ అవుతూ ఉన్నారండి. పొద్దున పది గంటలకు వెళ్తే సాయంత్రం ఆరు ఏడు గంటలకు వస్తున్నారు. ఒక పది పదిహేను వేల రూపాయల శాలరీ కోసమని రోజంతా కష్టపడుతుంటే ఒక నెల రోజులు వచ్చేసరికి తర్వాత చివరికి మన చేతిలో మిగిలేదు ఖర్చులంతా పోగా ఒక రెండు మూడు వేల రూపాయలు మిగులుతున్నాయి. సో చాలామంది ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు సంవత్సరాలు చాలామంది యంగ్స్టర్ మా లాంటి. సో మెయిన్గా మ్యారేజ్ కాని వాళ్ళంటే ఏం చేస్తున్నారంటే dairy farm పెట్టుకుందాం ఇంటికని ఏదో ఒక సొంత పార్టీ బిజినెస్ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని అనుకుంటున్నారు. చాలామంది మన సబ్స్క్రైబర్లు నాకైతే కామెంట్ ఏమని చేశారంటే dairy farm గురించి ఒకసారి మొత్తం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి. సో నేను గత ఈ పదకొండు పదమూడు పదమూడు సంవత్సరాల నుండి అయితే మేము dairy farm రన్ చేస్తున్నాం అండి. సో ఈ పదమూడు సంవత్సరాల్లో నాకు తెలిసినంత వరకు మాత్రం మీకు చెప్తాను. సో నేను ఏదైనా మిస్టేక్గా చెప్తే దాన్ని సరిదిద్దుకుంటాను, నాకు కమెంట్ చేయండి. సో మేము ఈ పదమూడు సంవత్సరాల్లో ప్రతి ఒక్క ఆవులు వెదర్కి తట్టుకునేది తీసుకొచ్చామండి. ఫస్ట్ మేము మిస్టేక్ చేసింది ఏంటంటే చెప్పుడు మాటలు నమ్మాము. హెచ్ఎఫ్ ఆవులు తీసుకొస్తే మాకు ఒకే రోజులో హెచ్ఎఫ్ ఆవు అనేది చచ్చిపోయింది. లక్ష ఇరవై వేలు పెట్టి తీసుకొచ్చాము. మా భూమి తాకట్టు పేపర్ పెట్టి మరీ తీసుకొస్తే లక్ష ఇరవై వేల రూపాయలు పెట్టి తీసుకొస్తే ఒకే రోజులో చచ్చిపోయింది. అది ఎందుకు చచ్చిపోయింది ఏందనేది కూడా మాకు అర్థం కాలేదు. తర్వాత రీసెర్చ్ చేస్తే కాల్షియం డౌన్ అయిపోవడం కానీ వెదర్కి పడకపోవడం కానీ ఈ విధంగానే జరగడం వల్ల ఆవులు అనేవి హెచ్ఎఫ్ ఆవులు బయలుదేరి కోళ్ళ లెక్కన చాలా సెన్సిటివ్గా ఉంటాయి, చిన్నపిల్లగాళ్ళ లెక్కన. అవి ఏ టైంలో ఏం అవ్వేది కూడా తెలియదు. సో ఈ విధంగా హెచ్ఎఫ్ ఆవులు పాలు ఎక్కువ ఇస్తాయి, వాటిని తీసుకుంటే మనకు dairy farm మంచిగా రన్ అవుతాయని అనుకుంటారు. హెచ్ఎఫ్ ఆవులో కొన్ని మీకు చెప్తాను, అవి చెప్పిన తర్వాత హెచ్ఎఫ్ ఆవు కాదురా బాయ్ అలాంటి ఆవులు తీసుకోవాలన్నా కూడా మీకు భయం వేస్తుంది. హెచ్ఎఫ్ ఆవులకు వచ్చేసి మెయిన్గా ఫ్యాట్ రాదండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఫ్యాట్ లేకపోతే మనకు డబ్బులు పడవు. ఒకటి రెండు కంటే రెండు ఐదు కంటే ఫ్యాట్ ఎక్కువ రాదు. హెచ్ఎఫ్ ఆవుల పాలు కొంచెం హీట్గా ఉంటుంది, అలానే మనకు పాలు కొంచెం మన పల్చగా వాటర్ లెక్కన ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుంది హెచ్ఎఫ్ ఆవు. ఇంకోటి ఏమవుతుందంటే బయట ఎక్కడైనా కట్టేయండి మీరు, ఎండకు ఊగుతుంటే షేక్ అవుతుంటుంది దాని బాడీ. ఒక రెండు గంటలు మీరు అబ్జర్వేషన్ చేయండి, ఆవు అడ్డం పడిపోతుంది. సో కాల్షియం డౌన్ అయిందంటే తిరిగి లేవదు, అయిపోయింది దాని పని. హెచ్ఎఫ్ ఆవులకు మెయిన్గా పొదుపు ఆపులు వస్తూ ఉంటాయి. సో పాలు ఇవ్వ ఇవ్వంగానే గొప్పతనం కాదు, పాలు ఇస్తే దానికి తగ్గట్టు ఫ్యాట్ కూడా రావాలి మనకు. ఎంత పాలు ఇచ్చినా వేస్ట్. ఇక్కడ ఐదు లీటర్లు ఇచ్చే ఆవు, అదే పది లీటర్లు ఇచ్చే ఆవుకి మీకు డిఫరెంట్ చెప్తాను. ఒక ఐదు లీటర్ల పాలు ఇచ్చే ఆవు జెర్సీ, సాహివాల్, గిరి ఉంటాయండి. ఇవి వెదర్కి తట్టుకుని ఉంటాయి, ఇమ్యూనిటీ పవర్ మంచిగా ఉంటాయి, వీటి కాల్షియం డౌన్ అవ్వదు. మీరు బయట ఎక్కడైనా కట్టేయండి, తిరిగి మేస్తూనే ఉంటాయి. మనకు మంచిగా dairy farm రన్ అవ్వాలంటే సాహివాల్ క్రాస్, గిరి అయితే క్రాస్, ప్యూర్ జెర్సీ అయితే తీసుకోవాలి. ఇవి మన వెదర్కి తట్టుకొని ఉంటాయి, మంచి యాక్టివ్గా ఉంటాయి. మనకు రూపాయి రావాలి dairy farm లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే. సో వీటి పైన అయితే మీకు మంచి ప్రాఫిట్ ఉంటుంది. మరి మీరు కొత్త dairy farm చేస్తున్నారు కదా, మరి ఇలాంటి ఆవులు తీసుకోవాలంటే సాహివాల్, గిరి, జెర్సీ ఇవి వెదర్కి తట్టుకుని ఉంటాయి. ఒకటి ఆవు లేదా రెండు ఆవుల కంటే ఎక్కువ అస్సలు తీసుకోకండి, అవగాహన లేదు కాబట్టి ఫస్ట్ ఒక ఆవుతోనే స్టార్ట్ చేయండి. దాని మీదే మీకు రిజల్ట్ ఎంత అయింది, దానికి ఏదైనా వ్యాధి వస్తే ఎలా క్యూర్ చేయాలి, దాని పాలు విరగడం లేదు ఎలా పెంచుకునే విధంగా చేయాలి, దాని మీద ప్రయోగాలు చేయండి. ఏ విధంగా అంటే మెడిసిన్ ప్రాపర్ ఎలాంటి ట్రీట్మెంట్ ప్రయోగాలు అంటే అవి కాదండి. మీరు దానా పెడతారు కదా, ఏ దానా పెడితే ఎక్కువ పాలు ఇస్తుంది. చాలామంది దానాలపై డిపెండ్ అయ్యండి dairy ఫామే లాస్ అయిపోతున్నారు. మీరు చూడొచ్చు మన ఛానల్లో చాలా వరకు నేను రీసెంట్గా ఒక కోటి ఇరవై లక్షలు పెట్టారు, అది లాస్ అయిపోయింది. ఇరవై ఐదు లక్షలు పెట్టారు, అది లాస్ అయిపోయింది. దీనివల్ల ప్రాపర్గా మెయింటెనెన్స్ లేకపోయేసరికి, దానాలు ఎక్కువ పెట్టేసరికి ఈ విధంగా చాలామంది చాలా రకరకాలుగా ఏదైనా సరే లాస్ అయితే అయిపోతున్నారు. సో మీరు లాస్ అవ్వద్దు అని అనుకుంటే, ప్రాపర్గా సక్సెస్గా dairy farm నడపాలి అని అనుకుంటే దానాలపై డిపెండ్ అవ్వకండి. పచ్చి గడ్డి సూపర్ నేపియర్ కానీ ఫోర్ జీ బుల్లెట్ నేపియర్ గడ్డి, ఈ రెండు ఒక తీరుగానే ఉంటాయి. సూపర్ నేపియర్ వచ్చేసి గ్రాస్ తక్కువ ఉంటుంది, ఫోర్ జీ నేపియర్ గ్రాస్ ఎక్కువ ఉంటుంది. సో ఈ రెండిట్లో ఏది పెట్టుకున్నా కూడా సేమ్ కటింగ్ ఒకే రోజు వస్తుందండి. ఇవాళ నాటితే మూడు నెలలకు ఫస్ట్ కటింగ్ వస్తుంది మనకు. సో ఈ గడ్డి ఒక్కసారి నాటుకుంటే ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఫోర్ జీ బుల్లెట్ నేపియర్ ఒకసారి నాటుకుంటే పది సంవత్సరాలు ఉంటుంది మనకు. ఈ సూపర్ నేపియర్కి ఫోర్ జీ నేపియర్కి కొంచెం గ్రాసింగ్ కటింగ్ అనేది మనకు కొంచెం లైఫ్ టైం ఎక్కువ వస్తుంది. సో ఈ రెండు సేమ్ కటింగ్ వస్తుంది. మీరు అయితే ఈ రెండిట్లో ఏదైనా ఒకటి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మరి ఆవులు మంచిగా గడ్డి తినడం లేదు. చాలామంది ఏం చేస్తుంటారంటే మొత్తం మొత్తం కోసి ఆవులు ముంగట వేయడం వల్ల అవి కొంచెం తినడం, దవడలు నొప్పి పెట్టడం, రౌండ్గా తిరగడం, తొక్కేయడం, దాని యూరిన్ పెండ పోయడం, దాన్ని తీసుకెళ్ళి పక్కకు పడేయడం. సో ఈ విధంగా వేస్ట్ అవుతుంటుంది. అలా వేస్ట్ కాకుండా ఉండాలంటే చాప్ కటర్ మిషన్ అనేది తీసుకోండి. సెకండ్ హ్యాండ్ మిషన్లు చాలా దొరుకుతుంటాయండి. సో చాలామంది dairy farm లాస్ అయినా కానీ వాళ్ళ దగ్గర రెండు మూడు ఎక్స్ట్రాలు ఉంటాయి. వాళ్ళ దగ్గర అయితే చిన్నపాటి మిషన్లు పని చేయవని పెద్ద పెద్ద తీసుకొస్తారు వాళ్ళు. సో మీరు తిరగండి, మీకు ఐదు వేలు, ఒక పదిహేను వేలు, ఒక పది వేలు, ఒక పన్నెండు వేలు, ఒక ఎనిమిది వేలు, ఏడు వేలు ఇలా చాప్ కటర్ మిషన్ దొరుకుతుంది. అవి తీసుకోండి. చాప్ కటర్ మిషన్ మనకు ఎందుకు యూజ్ అవుతుందంటే ముక్కలు ముక్కలుగా గడ్డి కట్ చేస్తుంది. ఆ కట్ చేసిన గడ్డి ఏమో ఆవు ముంగడ పెడితే అన్నం లెక్కన బుక్కుతుంది, దాన్ని మంచిగా డైజెషన్ తీసుకుంటుంది, కొంచెం పాలు అనేది పెరుగుతుంది. అంటే మొత్తం పెరగదండి, జస్ట్ దాంతో ఒక పావు లీటరు హాఫ్ లీటర్ పాలు పెరుగుతుంది ఆ గడ్డితోని. సో మీకు మంచిగా పాలు ఇవ్వాలి అనుకున్నంత పాలు మంచి ఇంకా రిజల్ట్ రావాలి అని అనుకుంటే, దానిపై కూడా డిఫరెంట్ లేకుండా రిజల్ట్ రావాలి అనుకుంటే తిరిగి మేపండి. కట్టేసి మేపిన రోజు కంటే తిరిగి మేపిన రోజు పాలు ఎక్కువ ఇస్తుంది. ఇది ఎలా అంటే మీరు ఒక్కసారి చూడండి, ఒక రెండు రోజులు మీరు తిరిగి మేపండి, ఆ రోజు మీకు పాలు ఎంత ఇస్తుందో మీకే అర్థమైపోతుంది. ఆ రోజు మీరు దాన పెట్టకపోయినా దాన పెట్టకపోయినా కూడా దాన్ని మించిన పాలు ఇస్తుంది ఆ రోజు. సో చాలామంది దానాలు పెడితేనే పాలు ఇస్తుంది, దాన పెట్టకపోయినా మరి పాలు ఎందుకు ఇవ్వ ఆవాలంటే పాలు ఇస్తాయి. దాన దేనికి మనం పెట్టేదంటే ఆవు వీక్ కాకుండా ఉండడానికి. ఒక్కొక్క ఆవులు ఒక ఆవు ఎగ్జాంపుల్కి పది లీటర్లు ఒక ఐదు లీటర్లు పాలు ఇస్తుందంటే దానికి ఒక కిలో దాన మాత్రమే పెట్టాలి. పది లీటర్లు పాలు ఇచ్చే ఆవుకి రెండు కిలోలే పెట్టాలి. చాలామంది ఏం చేస్తున్నారు, పది లీటర్లు పాలు ఇచ్చే ఆవుకి నాలుగు కిలోలు దాన పెడుతున్నారు. సో పొద్దున ఒక నాలుగు కిలోలు, సాయంత్రం ఒక నాలుగు కిలోలు, ఎనిమిది కిలోలు దానాలు దానాలు దానాల మీదనే దానికి ఆవుని మెయింటెనెన్స్ చేయడం. మనకు పావలా మనకు రూపాయి దానికి. సో ఈ విధంగా పెట్టడం వల్లే dairy farm లాస్ అయిపోతుంది. ప్రాపర్గా టెక్నిక్ పద్ధతిలో వెళ్ళి పెట్టాలి, దానికి పెట్టే మోతాదులోనే పెట్టాలి. కానీ ఏదో వీర లెవెల్లో పెట్టేస్తే పది లీటర్లు ఇచ్చే ఆవు ఇరవై లీటర్లు అయితే ఇచ్చేవాడిని. ఇక్కడ మీరు గమనించండి, ఐదు లీటర్లు ఇచ్చే ఆవుకి రెండు కిలోలు దాన పెట్టండి, అదే ఐదు లీటర్లు. కిలో దాన పెట్టండి, అదే ఐదు లీటర్లు. ఇక్కడ డిఫరెంట్ ఇక్కడ లాస్ అవుతుంది మనమే. ఆవుకి మీరు గడ్డి పెడుతున్నారు, మంచిగా హరామ్స్గా చూసుకుంటున్నారు, మంచిగా తిరిగి మేపుతున్నారు. తిరిగి మేపిన రోజు దానికి డైజెషన్ అవ్వడము, మంచిగా ఆవు హెల్తీగా ఉండడము, యాక్టివ్గా ఉండడము, నరాలన్నీ దానికి బ్లడ్ సర్కిల్ అవ్వడము, సంక మంచిగా కదలడము. మీరు ఇంకా ఇరవై రోజులకు ఒకసారి మంచిగా వాటర్తో కడుగుతున్నారు. ఇంకా దానికంటే ఏం కావాలి దానికి? అప్పుడప్పుడు మంచిగా రోజుకి ఒక కిలో దాన పెడుతున్నారు. సాయంత్రం ఒక పూట మాత్రమే పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. ఒక కిలో దానా ఒక కిలో పచ్చి దాన నానబెడితే అది ఉబ్బి ఒక కిలోన్నర రెండు కిలోలు అవుతుంది. అది ఉబ్బి ఒక కిలో మాత్రం పచ్చి దాన నీళ్ళలో నానబెడితే. సో ఎలాంటి దానాలు నేను వాడాలంటే మురుకులు దానా తీసుకోండి. చాలామంది ఏమనుకుంటారంటే పత్తి చెక్క కానీ, మొక్కజొన్న పిండి కానీ, గోధుమ పిండి కానీ, తౌడు కానీ ఇవి తీసుకుంటున్నారు. సో ఇవి తీసుకోవడం వల్ల పాలు పెరుగుతుంది, వీళ్ళ లెవెల్లో ఆవు మంచిగా ఉంటుంది, స్టాండర్డ్గా ఉంటుంది అని చెప్తుంటారు. ఇవన్నీ ఫేక్ అండి, గాలి మాటలే. సో ఇంకా మీకు దాన పెట్టకపోయినా కూడా పాలు ఇవ్వాలి మంచి తక్కువ ప్రైస్లో అని అనుకుంటే బియ్యం, కంట్రోల్ బియ్యం తీసుకోండి. మీరు కోటా బియ్యం అంటారు, కంట్రోల్ బియ్యం. రోజుకి ఒక ఆవుకి కిలో బియ్యం నానబెట్టి మంచిగా ఉడకబెట్టి ఆవుకి కుడిది రూపంలో పెట్టండి. ఈ బియ్యంతో పాలిస్తుందని మన ఛానల్లో నేను గతంలో నిరూపించాను, ఆల్రెడీ చూపించాను కూడా. సో ఇప్పుడు కూడా మేము అదే పెడుతాం. మేము విజయ డైరీకి పాలు పోస్తున్నాం, మాకు డైరీ తరపు నుండి దాన బస్తాలు రావట్లేదు. రైతుల దగ్గరనే బియ్యం తీసుకుని ఉడకబెట్టి పెడుతున్నాను నేను. బియ్యం దొరికినప్పుడు మురుకుల దాన తీసుకుంటా, మురుకుల దాన దొరికినప్పుడు బియ్యం పెడతాను నేను. చాపీస్ ముక్కలు ఉంటాయి మురుకుల దాన మనకు. సో ఈ బియ్యం పెట్టడం వల్ల మనకు పాలు ఎంతవరకు ఇస్తుంది అంటే, మనం దాన పెట్టిన రోజు ఎంత పాలు ఇస్తుందో బియ్యం పెట్టినప్పుడు మనం కొంచెం ఎక్కువ పాలు ఇస్తుంది, ఇంకా ఎక్కువనే పాలు ఇస్తుంది. మీరు గమనించండి, ఒక చాలామంది ఏం చెప్తున్నారంటే బియ్యం పెట్టడం వల్ల గర్భసంచి ఇన్ఫెక్షన్ అవుతుందట, డైజెషన్ అవ్వదట దానికి అని చాలామంది చెప్తుంటారు. ఫేక్ మాటలు. మేము గత ఈ పదమూడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల నుండి మొత్తం బియ్యం మీదనే నడిపిస్తున్నాం మేమైతే dairy farm. మా ఆవుల్లో ఎలాంటి ఏ ఆవులకు ఏ ప్రాబ్లం లేదండి. చాలామంది చెప్తుంటారు ఆవులు కొంచెం బక్కబడ్డాయి ఏంటంటే నట్ల టాబ్లెట్ వేయాలి, ఆరు నెలలకు ఒకసారి నట్ల టాబ్లెట్ వేయాలి. సో పాలు ఇచ్చే ఆవులకు మ్యాక్సిమం బక్క పడుతుంటాయి. ఎందుకు అంటే మనం తీసుకునేటప్పుడు నిండు సుడుతూ ఉంటాయి ఆవులు. అప్పుడు ఏం చేస్తుంటారు అంటే చాలామంది ఈనడానికి ఒక రెండు నెలలు ఉండగా పచ్చి చెక్క, బెల్లము, కొబ్బరి కుడకలు, గుడి గుళ్ళ కాడ దొరికే కొబ్బరి కుడకలు ఇవన్నీ తీసుకొచ్చి మిక్సింగ్ చేసి ఆవులకు రోజుకి పొద్దున రెండు కిలోలు, సాయంత్రం రెండు కిలోలు పెడుతుంటారు. ఒక పదివేలు పోతే పోయిందని అనుకుని ఆవులపై ఇన్వెస్ట్మెంట్ చేసి ఆవులు మంచిగా బలిస్టర్ చేస్తారు, కొవ్వు పట్టేటట్టు. తర్వాత మన కాడ మనం తీసుకొచ్చిన తర్వాత ఆవు మన ఇంటికాడ తర్వాత ఆవు ఈన తర్వాత ఒక నెల రోజుల తర్వాత చూడండి మీరు, దాని వీపు మీద నుండి చేయి తిప్పుతుంటే మొత్తం కొవ్వు కరిగినట్టు ఆయిల్ మొత్తం కారుతుంటుంది. ఎందుకు అలా అవుతుందంటే అక్కడ ఫస్ట్ మనకు అమ్మాలి, ఇప్పుడు ఎట్లయినా ఏదో ఒకటి చేసి అమ్మాలి కాబట్టి దాని ద్వారా దాంతోని ఆవుని ఈ విధంగా మంచిగా బలిస్టర్ చేసి అమ్ముతుంటారు. కొన్ని ఆవులు అయితే సహజ సిద్ధంగా అదే టైప్లో ఉండిపోతాయండి. సో ఈ విధంగా రెండు రకాల డిఫరెంట్ అనేది ఉంటుంది. మీరు ఆవులపై చర్మంపై చేయి తిప్పుతుంటే మీ చేయికి ఆయిల్ అనేది తలుగుతుంటాయి ఆవులు తీసుకునేటప్పుడు. సో మరి ఇప్పుడు మీకు చెప్పాను కదా ఇంతకుముందు నేను ఒకటి, హెచ్ఎఫ్ ఆవు ఎక్కువ పాలిస్తుంది కదా, మరి జెర్సీ ఆవు తక్కువ పాలిస్తుంది. ఈ రెండింటికి డిఫరెంట్ ఏంటిదంటే జెర్సీ ఆవు ఐదు లీటర్లు పాలిచ్చిన దానికి మూడు నాలుగు ఫ్యాట్ వస్తుంది, దానికి వచ్చేసి రోజుకి నలభై రూపాయలు పడుతుంది. హెచ్ఎఫ్ ఆవుకి ఒకటి నుండి రెండు ఐదు వరకు ఫ్యాట్ వస్తుంది, దానికి దానికి ఎంత పడుతుందంటే ముప్పై ముప్పై రెండు రూపాయలు, ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయల మధ్యలో దానికి పడుతుందండి. సో ఈ విధంగా నలభై రూపాయలు ఎక్కడ, ఇరవై ఎనిమిది రూపాయల నుండి ముప్పై ఐదు రూపాయలు ఎక్కడ. సో ఈ విధంగా చాలా వరకు ఎంత పది లీటర్లు ఇచ్చినా కూడా ఈ ఐదు లీటర్ల బరాబరే పాలిస్తున్నట్టే అర్థం. అది చాలామంది ఇది గమనించడం లేదు. ఇంకోటి ఏంటంటే ఆవులు తీసుకునేటప్పుడు చాలామంది బయట కానీ ఎక్కడైనా సరే తీసుకునేటప్పుడు మనకు గ్యారంటీ గ్యారంటీ అని చెప్తుంటారు. ఈ గ్యారంటీ అనేది ఉత్త గాలి మాటలు లెక్కన, అంటే గ్యారంటీ వాస్తవానికి ఇస్తున్నారు. చాలామంది ఏం చేస్తున్నారు అంటే మీరు ఒక ఆవు తీసుకుపోయి ఇంకొక ఆవు అది మీకు అక్కడ పాలు ఇవ్వలేదు, మళ్ళీ రిటర్న్ కొడతారు కదా. మీరు రిటర్న్ కొట్టేటప్పుడు ఏమవుతుందంటే అక్కడ మీరు యాభై వేలకు తీసుకున్నావు, మళ్ళీ దానికన్నా మంచిది ఉంటే అరవై వేలు డెబ్బై వేలు అవుతుంది. సో ఈ విధంగా మీరు రిటర్న్ కొట్టకుండా మీకు ఒక సింపుల్ టిప్ చెప్తాను. వాళ్ళు ఐదైదు లీటర్లు అంటే మీకు మీరు ఒక ఆవుపై ఒక అరవై వేలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది వాళ్ళ ఐదు ఐదు లీటర్లు ఆరు ఆరు లీటర్లు అన్నక్కడ మీకు రెండు నుండి మూడు మూడు లీటర్లు ఇస్తుంది అనుకోండి. మూడు మూడు లీటర్లు అంటే పొద్దున మూడు సాయంత్రం మూడు, రోజుకి ఆరు లీటర్లు. ఆరు లీటర్లకు పొద్దున ఒక నూట యాభై సాయంత్రం ఒక నూట యాభై, రోజుకు ఒక మూడు వందలు, నెలకు తొమ్మిది వేల రూపాయలు. ఈ విధంగా వేసుకోండి. మీరు అరవై వేలు పెట్టినా మూడు మూడు లీటర్లు ఇస్తుంది, ఈ ఈతకి ఇస్తుంది మీకు మూడు మూడు లీటర్లు, ఇంకో ఈతకు పెరుగుతుంది. అసలు మీకు ఇంకో ఈతకు మీకు ఆవే వద్దని అనుకుంటే నిండు సుడితో వచ్చినప్పుడు మీరు ఎవరికైనా అమ్ముకోండి. ఎవరికైనా అమ్ముకుంటే మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది. ఇక్కడ మీరు పెట్టిన డబ్బులు మీకు వచ్చేస్తాయి, దానికి పుట్టిన బేబీ మీరు ఉంచుకుంటారు, ఓన్లీ ఆవుని మాత్రమే మీరు అమ్ముతారు అప్పుడు. సో ఈ మూడు మూడు లీటర్లలో మీకు ఎంత ప్రాఫిట్ వస్తుందంటే పొద్దున ఒక మూడు సాయంత్రం ఒక మూడు, రోజుకి మూడు వందల రూపాయలు అయితే పడుతుంది మీకు. ఆ మూడు వందల నెలకు తొమ్మిది వేల రూపాయలు. ఇట్లా చూసుకోండి మనకు మరి ఎన్ని నెలల వరకు పాలిస్తాయి ఈ జెర్సీ సాహివాల్ గిరి ఆవులు? హెచ్ఎఫ్ ఆవులు అయితే ఎక్కువ రోజులు పాలిస్తాయట, జెర్సీ సాహివాల్ గిరి ఆవులు తక్కువ రోజులు పాలిస్తాయట. ఇది నిజమేనా అంటే ఇది ఫేక్ మాటలండి. మా కాడున్న ప్రతి ఒక్కొక్క జెర్సీ ఆవులు అయితే పది నెలలు ఇచ్చేటివి ఉన్నాయి, పదకొండు నెలలు ఇచ్చేటివి ఉన్నాయి. ఏ ఎందుకు అన్ని రోజులు ఇస్తున్నాయంటే మనం మెయింటెనెన్స్ టెక్నిక్ పద్ధతిలో వెళ్ళడం. మేము టెక్నిక్ పద్ధతిలో వెళ్తున్నాం ఏ విధంగా అంటే అది మీకు చెప్తాను, గుర్తు పెట్టుకునేది జాగ్రత్తగా. ఎదకొచ్చినప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ఆవు తీసుకొని పోయిన తర్వాత ఈనిన తర్వాత ఒక మూడు నెలలకే ఎదకొచ్చిన తర్వాత ఇంజక్షన్ లేపడం, తొందరగా తొందరగా ఎదకొచ్చే ఇంజక్షన్ వేపిస్తే తొందరగా కడతాయి, మళ్ళీ ఆవులు తొందరగా ఈనిస్తాయని అనుకుంటారు. కానీ అక్కడనే dairy farm లాస్ అయిపోతుంది. మీకు తొందరగా ఎదక్కి వచ్చినప్పుడు మాత్రం మీరు అస్సలు ఇంజక్షన్ మాత్రం ఏపీయకండి. ఫస్ట్ టైం ఇంజక్షన్ ఏపీయకుండా సెకండ్ టైం ఇంజక్షన్ ఏపిస్తే ఏమవుతుందంటే మీరు ఎదకొచ్చింది పోయిందిగా మళ్ళీ వస్తుందో రాదని భయపడుతుంటారు చాలామంది. మంది డైరీ ఫామ్లో లాస్ అవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఎదకొచ్చినప్పుడు ఇంజక్షన్ వేపించడం. ఈ ఎదకొచ్చినప్పుడు ఇంజక్షన్ వేయడం వల్ల లాస్ అయిపోవడం ఏంది మరి, ఇది కొత్తగా ఉంది మీరు చెప్తుంది. యాక్చువల్గా ఆవు ఎదకొచ్చినప్పుడు ఎదకొచ్చి ఇంజక్షన్ వేపియాలి, నిజమే ఇది. మరి ఎదకొచ్చి ఇంజక్షన్ వేపించకుండా ఆవు ఎట్లా కడుతుంది, మళ్ళీ ఎట్లా ఈనుతుంది అని అంటే మీరు గమనించడం లేదు. ఒకటి ఏంటంటే ఒక ఎదకొచ్చినప్పుడు ఇంజక్షన్ వేపించడం ఒకటే గమనిస్తున్నారు, కానీ పాలు తగ్గిపోతుంది, dairy farm మెయింటెనెన్స్ అవ్వాలంటే మనం పెట్టిన డబ్బులు మనకు తిరిగి రావాలంటే ఎట్లా మరి? ఎదకొచ్చి ఇంజక్షన్ వేపిస్తే మరి పాలు ఇవ్వవా ఆవులు? ఎన్ని రోజుల వరకు పాలు ఇస్తాయి మరి? ఈ హెచ్ఎఫ్ ఆవులైతే ఎక్కువ రోజులు పాలిస్తాయట, ఈ జెర్సీ సాహివాల్ గిరి అయితే తక్కువ రోజులు పాలిస్తాయట. నిజమేనంటే ఫేక్ మాటలు ఇవన్నీ అండి. సో ఫస్ట్ మీకు ఏదొకొచ్చే దాని గురించి తర్వాత చెప్తాను, కొంచెం ఒక కొంత కొంత మ్యాటర్ చెప్తాను, మీకు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ అయితే చాలామంది ఏమనుకుంటారు, బయట తిరిగి పాలు పోయాలనుకుంటే బర్రెలు తీసుకోవాలనుకుంటున్నారు. ఏది ముర్రా జాతి బర్రెలు కానీ జాఫరాబాది బర్రెలు తీసుకోవాలనుకుంటున్నారు. అదే కేంద్రానికి పోయాలనుకుంటే ఏది మన హెచ్ఎఫ్ ఆవులు తీసుకోవాలనుకుంటున్నారు, పాలు ఎక్కువ ఇస్తాయని. సో ఈ విధంగానే ఆలోచిస్తున్నారు. కానీ మీరు చేసే మిస్టేక్ ఏంటంటే బర్రెలు ఐదు నుండి ఆరు నెలలు పాలిస్తాయి అంతే. అవి ఎదకొచ్చినా రాకపోయినా దాని వాటి పాల కెపాసిటీ అంతే. ఒక్కొక్క బర్రె డెబ్బై ఎనభై వేలు తొంభై లక్ష రూపాయల వరకు ఉంటాయి. సో ఈ విధంగా అది హెచ్ఎఫ్ ఆవు ఆ జాతికే పేరు పెట్టాలి. ఇలా అని మనం తీసుకున్న అన్ని ఆవులు పాలు ఇవ్వవు, పాలు ఇచ్చే ఆవులు కొన్ని మాత్రమే ఉంటాయి. గుర్తుపెట్టుకోండి ఫస్ట్ మీరు. ఏదో మనం సంకలు పెద్దగా చూసి ఓ కదులుతూ ఉంటే ఊగుతూ ఉంటే ఆవు చర్మం మంచిగా లేతగా గుంజితే స్పాంజి లెక్కన వస్తుంటుంది, పాలిస్తాయి. ఓ పాలరం భారీగా ఉండాలి, మెలకలు మెలకలుగా ఉండాలి అయితేనే పాలిస్తాయట అని చెప్తుంటారు. అవన్నీ ఫేక్. సో పాలిచ్చే ఆవు ఎలా ఉంటుందంటే సింపుల్గా మీకు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. గిన్నె పొదుపు టైప్లో సంక టైట్గా ఉండి మధ్యలో నుండి గీత ఉంటుంది, కింద నుండి ఇలా అని అతుక్కొని ఉంటుంది. అది మనకు పాలిచ్చే ఆవు అని అర్థం. మీరు చూడండి, ఇలాంటి ఆవులు చాలా రేర్గా దొరుకుతాయి మనకు. రేర్గా అన్ని ఆవులకు ఉండవు. ఎప్పుడో ఒకసారి అలాంటి ఆవు దొరికినప్పుడు మీరు మాత్రం వదిలిపెట్టుకోకండి. మధ్యలో నుండి గీత ఉండి రెండు కాళ్ళ మధ్యలో నుండి సంక వెనక్కి వస్తుంది, అప్పుడు మనకు పాలిస్తుందని ఆవు అర్థం. సో మీరు మ్యాక్సిమం ఈనని ఆవే తీసుకోండి. ఈ ఈనని ఆవు తీసుకుంటే మనకు ప్రాఫిట్ ఏంటంటే మనకు వాటికి మా ఒకవేళ ఈనని ఆవుకి ఈనని ఆవుకి డిఫరెంట్ చెప్తా. ఈ ఆవు ఈనేసిన తర్వాత మాగేయదు. మాగేయకపోతే మనం తీసుకునే కాడ వాళ్ళు ఏం చెప్తారు, మాగ మొత్తం వేసింది అయిపోయింది అని చెప్పేస్తారు. సో పాలు ఎంత ఇస్తుందంటే ఎనిమిది ఎనిమిది లీటర్ ఇస్తుందని చెప్తాడు వాడు. మనం నిజంగానే నమ్మేస్తాం. పాలు మరగడతాడు వాడు. ఒక రెండు రోజులు పాలు మరగడితే సంక ఏమవుతుందంటే చిన్నగా ఉన్న సంక గింత పెద్దగా అయిపోతుంది. సో ఈ విధంగా అక్కడ ఇంద్రబాయి మనం అంగుంటే పాలు పిండి మరి చూపిస్తే ఎనిమిది ఎనిమిది లీటర్ ఇచ్చింది, ఇప్పుడు ఏంది ఇవ్వడం లేదు అని అంటే మరగట్టిన తర్వాత ఏమవుతుంది, ఈ విధంగా అవుతుంది. సరిగ్గా మాగేయకపోయినా మాగేసిందని చెప్తారు. ఒకవేళ బేబీ దానిది కాకపోయినా చచ్చిపోతే వేరే దాన్ని లాగా తీసుకొచ్చి దీన్ని పెడతారు. సో ఈ విధంగా అదే ఈయన ఆవు తీసుకుంటే చాలామంది భయపడుతున్నారంటే గుడ్ల మాపు రావచ్చు, లేదంటే ఆవు ఈయన తర్వాత లేక చచ్చిపోవచ్చు అనేది అంటారు. అలా భయపడుతుంటారు. భగవంతుడు ఎలా రాస్తే అలా ఉంటుందండి రాత అనేది. మనం తీసుకొని పోయేటప్పుడు మనకు కలిసి వస్తుందేమో కలిసి రాదేమో అని అలా మైండ్లో అది పెట్టుకొని తీసుకోకండి ఎప్పుడైనా సరే. ఆ థాట్తో ఎప్పుడైనా ఆవులు తీసుకోవద్దు. మనం మనం తీసుకునేటప్పుడే మంచిగా అనుకొని మొక్కి తీసుకోండి. మంచి రోజు మీరు తీసుకునేటప్పుడు కూడా ఆయగారిని అడిగి ఒక ఫలాని మంచి రోజు ఉందా అని అడిగి తీసుకోండి. అది కూడా ఇంకోటి, డైరీ ఫామ్లో ఆవులు అనేవి అందరికీ అచ్చిపాటు అనేది, బిజినెస్ అనేది అందరికీ కలిసి రాదు. కొంతమందికి ఒక జాగాలో కడితే కలిసి రాదు, ఇంకో జాగాలో కడితే కలిసి వస్తుంది. ఈ విధంగానే దీంట్లో కూడా ఉంటుంది, అది కూడా గమనించుకోండి. సో మరి చాలామంది ఏ ఆవులు తీసుకుంటే మంచిది అంటే హెచ్ఎఫ్ ఆవులు తీసుకోవద్దు, జాఫరాబాది బర్రెలు కూడా తీసుకోవద్దు. మీకు dairy farm నడవాలంటే సాహివాల్, జెర్సీ, గిరి ఆవులు తీసుకోండి. ఇవి ఎన్ని రోజుల వరకు పాలిస్తాయి అంటే పది పదకొండు నెలలు కూడా పాలిస్తాయి మనకు. ఎట్లా అంటే ఫస్ట్ మీరు ఎదకొచ్చినప్పుడు ఇంజక్షన్ అస్సలు ఏపీయకండి. సెకండ్ టైం ఎదకొచ్చినప్పుడు ఇంజక్షన్ ఏపియండి. సెకండ్ టైం ఎప్పుడు వస్తుందంటే ఫస్ట్ తీసుకొని ఆవు ఈయన తర్వాత మూడు నెలలకు ఎదకొచ్చి ఇంజక్షన్ ఎదకొస్తుంటాయి ఆవులు. మన ఎదకొచ్చినట్టు ఎట్లా తెలుస్తుంటే వెనకల నుండి తీగలు పడుతుంటాయి, వైట్ కలర్ తీగలు పడడం, ఆవు ఒరవడం, అరుస్తుంటాయి ఆవులు, మళ్ళీ ఎగరడం, దునకడం, ఆవులు పరిగెడుతుంటాయి, వేరే ఆవులపై ఎక్కడం, అలా చేస్తున్నప్పుడు ఆవు ఎదకొచ్చిందని అర్థం. సో అలా ఎదకొచ్చినప్పుడు మనం ఒక గంట రెండు గంటల సేపట్లోనే ఇంజక్షన్ అనేది ఏపీయాలి. మనం చాలామంది ఏం చేస్తుంటారు, రెండు మూడు నాలుగు ఐదు గంటల తర్వాత ఇంజక్షన్ ఏపీయడం వల్ల ఎదకొచ్చే టైం దానికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇంజక్షన్ వేసినా కూడా వేస్ట్ అయిపోతుంది. చాలామంది ఏం చేస్తుంటారు, వెటనరీ డాక్టర్లు పిలిపించి ఎదకొచ్చి ఇంజక్షన్ వేపిస్తుంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే రాకపోయినా వచ్చిందని చెప్పి ఇంజక్షన్ వేసి డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారు, వాళ్ళు ఎట్లాగో వచ్చినందుకైనా. సో మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ చెక్ చేపిస్తే ఎదకు రాలేదని చెప్తుంటారు. సో ఈ విధంగా చాలా మిస్టేక్లు అవుతూ ఉంటాయండి మీకు dairy farm అనేది. సో మీరు ప్రాపర్గా మంచి ఎదకొచ్చేటప్పుడు కూడా ఇప్పుడు సెమెన్లు కూడా వచ్చినాయి, ఆడలాగా కావాలంటే ఆడలాగా పుడితే, మొగలాగా కావాలంటే మొగలాగా పుడుతుంటే మీరు సెమెన్లు కూడా మంచి బ్రీడ్ లాగాకు సంబంధించిన సెమెన్లు వేపియండి. సో ఒకవేళ మీకు వీలైతే మీ దగ్గరనే ఒక మంచి బుల్ అంటే మంచి జాతికి సంబంధించిన ఆవులు లాగలు తీసుకోండి. సో మీరేమైనా హెచ్ఎఫ్ ఆవే మీకు కావాలి అని అనుకుంటే మీ చిన్న చిన్న లాగలు తీసుకోండి. వాటికి ఇమ్యూనిటీ పవర్ ఉంటే ఈయన మన దొడ్లో కట్టేసినామంటే అవి పెరిగి పెద్దగా ఈయన వరకు సేమ్ మన జెర్సీ ఆవు టైప్లో వెదర్కి మొత్తం తట్టుకొని సెట్ అయ్యి రెడీగా ఉంటుంది అప్పుడు ఈనడానికి మనకు. అప్పుడు మనకు మంచి ప్రాఫిట్ వస్తుంది. మరి ఈ లాగలు తీసుకోవడం వల్ల ప్రాఫిట్ ఏంటంటే కొంచెం కష్టమే అండి, ఎందుకంటే లాగలు సాదాలి, ఒక మూడు నాలుగు ఒక రెండు మూడు సంవత్సరాలు సాదాలి వాటిని, అప్పుడే మనకు రిజల్ట్ అనేది వస్తుంది. అంతవరకు ఇక అవి ఈయన వాటిని ఉత్తగానే మేపాలి, ఆ విధంగా మనం లాస్ అవుతుంటుంది. సో ఈ వీడియో లెంత్గా అవుతుంది నాకు తెలుసు, మీకు బోర్ కొడుతుంటుంది. ఎందుకు నేను ఈ విధంగా ఫ్రీగా కుల్లగా మీతో ఎందుకు చెప్తున్నా అంటే మీకు ప్రతి విషయం స్టెప్ బై స్టెప్ చెప్తేనే మీకు అర్థమవుతుంది. జెన్యున్గా పెట్టే వాళ్ళకి మాత్రం రీచ్ అవుతుంది ఈ వీడియో. నాకు తెలిసినంత వాళ్ళు ఫోకస్ పెడతారు, నాకు తెలిసినంత వింటారు. సో మనకు ఈ విధంగా ఆవులు అనేవి ఏమవుతుంటాయి, ఎదకొచ్చినప్పుడు ఇంజక్షన్ చేపిస్తే పాలు తగ్గిపోతాయి. ఇది గుర్తుపెట్టుకోండి మెయిన్గా. ఏ ఆవుకైనా సరే ఎదకొచ్చినప్పుడు ఫస్ట్ టైం ఎదకొచ్చినప్పుడు ఇంజక్షన్ అసలు వేపియద్దు. మనకు ఆవు ఈనిన తర్వాత మూడు నెలల తర్వాత ఎదకొచ్చే వస్తుంది, అప్పుడు ఇంజక్షన్ అసలు వేపియకండి. మీరు పాలు పిండుకొని ఒక ఐదు నెలల వరకు పాలు పిండండి. మీరు మంచిగా హరామ్స్గా మీరు చూసుకుంటున్నారు, అప్పటి వరకు పాలు ఇస్తాయా నిజమే, మరి ఎదకొచ్చి ఇంజక్షన్ వేపియకపోయినా ఐదు నెలల వరకు అంతే పాలు ఇస్తుంది అంటే ఇస్తుంది. మీరు ఎదకొచ్చి ఇంజక్షన్ వేపియలే కాబట్టి పాలు ఇస్తుంది, పాలు ఇస్తుంది, ఆవు మంచి యాక్టివ్గా ఉంటుంది, మీరు హరామ్స్గా చూసుకుంటున్నారు కాబట్టి. అప్పుడు మీరు ఏం చేయాలి, మళ్ళీ సెకండ్ టైం ఎదకు వస్తుంది, అప్పుడు ఇంజక్షన్ వేపియండి. మీరు పెట్టిన ప్రాఫిట్లో మీకు మొత్తం ఒక సెవెంటీ నుండి ఎయిటీ పర్సెంట్ మీది మీకు వచ్చేస్తుంది. సో దాన్ని పుట్టిన బేబీ మీకు సొంతం అయిపోతుంది. అప్పుడు మీరు ఇంజక్షన్ వేపిస్తారు. ఇంజక్షన్ వేయించిన తర్వాత ఎన్ని రోజులు పాలు ఇస్తాయి కంటిన్యూగా అంటే ఒక రెండు నెలలు యాస్టీస్ పాలు ఇస్తాయి. తర్వాత క్రమంగా పాలు తగ్గిపోవడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మీరు ఎన్ని నెలలు పాలు ఇస్తారు, ఇటు ఐదు నెలలు, అటు రెండు ఏడు ఎనిమిది నెలలు, ఆరు ఏడు నెలలు, ఏడు నెలలు మళ్ళీ తర్వాత మెల్లమెల్లగా ఒక రెండు నెలల వరకు పాలు తీయగలుగుతారు. మీరు కొంచెం డిలేగా డిలేగా పాలు తీయగలుగుతారు. అంటే మీకు మూడు నెలల తర్వాత మీరు మళ్ళీ సెకండ్ టైం నాలుగు నెలలు ఐదు నెలల తర్వాత ఎదగొచ్చింది కదా, అప్పటి నుండి మీకు లెక్క ఇక అప్పటి నుండి ఏడు నెలల వరకు పాలు పిండుతారు. అంటే ఇటు ఐదు అటు ఏడు ఎన్ని నెలలు అండి మొత్తానికి చూసుకోండి. ఈ విధంగా మనం dairy farm మెయింటెనెన్స్ చేసుకోవాలంటే ఈ విధంగా చేసుకోవాలి డైరీ ఫామ్ని. చాలామంది ఏదొక రాగానే ఓ పొలోమని ఉరికి ఏదొకొచ్చి డాక్టర్ని ఫోన్ చేసి ఇంజక్షన్ వేయించి లాస్ అయిపోతుంటారు. dairy farm మెయింటెనెన్స్ చేయలేక కొంతమంది రకరకాల ఏదేదో చేసుకుంటున్నారు, డైరీ ఫామ్లో లాభం లేదు లాస్ వస్తుందని. సో వాస్తవానికి డైరీ ఫామ్లో చాలామంది లాస్ అయిపోవడానికి రెయిన్ మెయిన్ రీజన్ ఇది.
ఎదకొచ్చినప్పుడు తొందరగా ఇంజక్షన్ వేయడం. ఇంకో మెయిన్ రీజన్ ఏంటంటే దానాలు బీభత్సంగా పెట్టి లాస్ అయిపోవడం. ప్రాఫిట్ మనకు ఒక ఆవు పైన వంద రూపాయలు వస్తుందంటే యాభై రూపాయలు దానికి పెడుతున్నారు, అంత పెట్టొద్దు అసలే. ఒక ఇరవై రూపాయలు మాత్రమే దానికి పెట్టాలి. పెట్టే మోతాదులో పెట్టాలి కానీ ఓ బీర లెవెల్లో పెట్టి ఆవుని బీభత్సంగా కండలు బలిసేటట్టు చేసి దేనికి చేస్తున్నారు? అది కండలు బలిసేటట్టు కుస్తీ పోటీకి ఇట్లా ఏమైనా పంపిస్తున్నారు? ఇది పాలిచ్చే ఆవుకి దాని మోతాదులో పెడితే చాలండి. చాలామంది ఏం చేస్తుంటారు, రకరకాల కాల్షియంలు, మినరల్ మిక్చర్లు, ఓ టాబ్లెట్లు, ఓ ఏదేదో వాడుతుంటారు. ఈ కాల్షియం దేనికి వాడతారంటే మీరు ఏం చేయండి, రోజుకి ఆవుకి దానిలో కాల్షియం కలుపుతుంటారు. ఒక ఆస్కల్ గోల్డ్ విమ్రల్ తీసుకోండి మీరు. ఆస్కల్ గోల్డ్ ఒక ఐదు లీటర్లు, విమ్రల్ అనేది ఒక సిక్స్టీ ఎంఎల్ తీసుకొని ఆ సిక్స్టీ ఎంఎల్ విమ్రల్ని ఐదు లీటర్ల ఆస్కల్ గోల్డ్లో మంచిగా కలిపి రో మంచిగా చిక్కగా కలిపి రోజుకి ఒక హండ్రెడ్ ఎంఎల్ దానిలో కలిపేయండి. ఈ కాల్షియం కలపడం వలన ఏమైతుందంటే ఆవుకి ఈ విమ్రల్ ప్లస్ ఈ ఆస్కల్ గోల్డ్ ఈ రెండు ఏమైతుందంటే కొంతవరకు ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ ఎంఎల్ మనకు పాలు పెంచుతుంది. అది కాల్షియం ఉంటుంది, పాలు పెంచుతుంది. మరి మినరల్ మిక్చర్ అంటుంటారు చాలామంది. ఈ మినరల్ మిక్చర్ దేనికి పనిచేస్తుంది? కాల్షియం అయితే పర్లేదు, ఆవుకి కాల్షియం కావాలి ఎందుకంటే పాలు ఇస్తుంది కాబట్టి. సో మరి దానిలో కాల్షియం ఏమైనా ఉంటుందా, ప్రోటీన్ ఏమైనా ఉంటుందా అంటే మరి దానిలో ప్రోటీన్ లేనిదే మరి మనం దాని ఎందుకు తీసుకుంటున్నాం? ఇటు దానా తీసుకోవాలి, ఇటు కాల్షియం తీసుకోవాలి, ఇటు మినరల్ మిక్చర్ తీసుకోవాలి. ఏంద్రాబాయ్ గివన్ తీసుకుని పెట్టే బదులు సపోర్ట్గా dairy farm మానేస్తే ఒక ఇది అయిపోతుందని అనుకుంటారు కొంతమంది అయితే. సో మేము ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నామంటే మేము కాల్షియం ఇట్లా ఏది పోయామండి ఆవులకు వచ్చేసి. సో మేము వాడేది ఒక పచ్చి మన మురుకుల దాన మాకు గ్రోమర్లో కానీ విజయ డైరీలో దొరుకుతుంది. ఎనిమిది వందల యాభై నుండి తొమ్మిది వందల బస్తా ఉంటుంది మాకైతే. ఒక యాభై కిలోల బస్తా దొరికినప్పుడు తీసుకుంటాం, దొరికినప్పుడు మేము రైతుల దగ్గర నుండి బియ్యం తీసుకొస్తాం. సో ఈ బియ్యం మనం కుడిది రూపంలో వెనకట కాలం నుండే పెడుతున్నారు ఆవులకు కానీ బర్రెలకు. అప్పుడు ఆవు అన్నం మిగిలిపోతే దాన్ని మంచిగా ఒక గొల్లంలో వేసి మంచిగా పిసికి చేత్తో దాంట్లో కొంచెం ఉప్పేసి ఆవుకు తాపిస్తే బర్రెలు కానీ ఆవులైనా మంచిగా బిర్రుగా తాగి పాలు ఇస్తుంటాయి. సో మీరు ఒకసారి చూడండి, గమనించండి, ఆ రోజు పాలు కూడా మంచిగా ఇస్తుంది ఆవు కూడా. సో ఈ విధంగా మనం పెట్టుకోవచ్చు. మరి బియ్యం నానబెట్టి కూడా ఆవుకు పెట్టవచ్చు. సో ఈ మన రెండిట్లో ఏదైనా సరే మీరు ఒకసారి చూడండి. సో మరి ఏ సీజన్లో ఆవులు తీసుకుంటే మంచిది, ఇది మెయిన్ టాపిక్. చాలామంది కొత్తగా dairy farm చేస్తున్నారు. ఇప్పుడు dairy farm గురించి మీకు అన్నీ చెప్పాను కదా. మరి ఏ సీజన్లో ఆవులు తీసుకుంటే మంచిదంటే వర్షాకాలంలో కొంచెం రేట్లు ఎక్కువ ఉంటాయండి. అప్పుడు పచ్చిగడ్డి వీర లెవెల్లో దొరుకుతుంది మనకు, అప్పుడు పాల ఉత్పత్తి కూడా పెరుగుతుంది. చాలామంది రైతులు ఆవులు తీసుకోవాలి ఆవులు తీసుకోవాలని ఉరుకుతుంటారు కాబట్టి అప్పుడు ఏమైతే అమాంతంగా మనకు రేట్లు పెరిగిపోతాయి. మరి ఏ సీజన్లో ఆవులు తీసుకుంటే రేట్లు తక్కువ అవుతాయంటే ఎండాకాలంలో. ప్రస్తుతానికి ఇప్పుడు ఈ సీజన్లో రేట్లు తక్కువ ఉన్నాయి. ఈ సీజన్లో రేట్లు తక్కువ ఉన్నాయి కాబట్టి అప్పుడు మనం తీసుకుంటే మనకు వర్షాకాలంలో అప్పుడు ఇప్పుడు తీసుకున్నావు మనకు సరే ఎండాకాలంలో సరిగా పాలు ఇవ్వకపోయినా వర్షాకాలంలో కూడా మనకు ఈనుతుంది కదా, అప్పుడు అప్పుడు మనకు మంచిగా పాలు ఇస్తుంది. తక్కువ ప్రైస్లో ఆవులు వస్తాయి. ఇప్పుడు అరవై డెబ్బై డెబ్బై ఐదు వేలకు వచ్చే ఆవు ఇప్పుడు వచ్చే ఆవు అప్పుడు ఎంతకు వస్తుంది అంటే ఎనభై ఎనభై ఐదు వేలు తొంభై వేలకు వస్తుంది అప్పుడు. మరి ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది ఇది అంటే రోజుకి పద్నాలుగు లీటర్లు ఇవ్వచ్చు, రోజుకి పదమూడు లీటర్లు ఇవ్వచ్చు, రోజుకి పది లీటర్లు ఇవ్వచ్చు, రోజుకి పదిహేను లీటర్లు ఇవ్వచ్చు. మరి గిన్ని లీటర్లు పాలు ఇచ్చే ఆవుకి గింత రేటు ఏంది మరి అని అనుకుంటారు చాలామంది. ఏమనుకుంటారు అంటే చెప్పుడు మాటలు నమ్ముతున్నారండి. నలభై యాభై అరవై వేలలోనే ఆవులు దొరుకుతున్నాయి అంటే ఈతలు పడ్డ ఆవులను తీసుకొని పోతున్నారు. ఈ ఈతలు పడ్డ ఆవులను ఎలా మనం గమనించాలంటే కింది పండ్లు, ఈ కింది పండ్లను చూడండి మీరు, రెండు పండ్లు మనకు ఆవు ఈయన కొద్దీ పండ్లు పెరుగుతూ ఉంటాయి పెద్దగా. సో రెండు పండ్లు ఉందంటే అది తులసిరావు. మీరు ఎక్కువగా మ్యాక్సిమం తులసిరావులను మాత్రం తీసుకోండి. తులసిరావులో వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఆవు ఈనాక లేక చచ్చిపోవడం, ఉమ్ము నీరు తాగడం, దానికి మా బ్యాక్ సైడ్ మానం అనేది లేక బయటికి రాకపోయేసరికి ఆవు కూడా డేంజర్ అయిపోవడం, సరిగా మాగేయకపోవడము, ఆవు ఒకవేళ మంచి హెల్దీగా ఈన ఈనినా కూడా పాలు పిండనీయకపోవడం, తన్నడము, ఇలా ప్రాబ్లం అవుతుంటుంది. మరి ఇదంతా ప్రాబ్లమ్ని మీరు ఫేస్ చేస్తా అంటే ఫేస్ చేయండి. సో లేదు వద్దురా బాయ్ అంటే ఎలాంటి ఎన్ని ఈతలు ఆవు తీసుకోవాలంటే రెండో ఈత మూడో ఈత ఆవు తీసుకోండి. తొలుసురు ఆవు పాలు తక్కువ ఉంటుంది, రెండో ఈత మూడో ఈత ఆవు తీసుకుంటే మనకు ఫీచరు ప్లస్ పాలు ఉంటుంది. మన దొడ్లో వచ్చినాక ఒక రెండు మూడు సంవత్సరాలు మాత్రమే మనం ఉంచుకునేది. చాలామంది అనుకుంటారు ఐదు ఆరు సంవత్సరాలు పది సంవత్సరాలు, అంత లేదు. రెండు మూడు నాలుగు సంవత్సరాల వరకే మన షెడ్లో ఆవు ఉంటుంది. తర్వాత మనం బయట తిరిగి అమ్మేస్తాం. ఈ విధంగా వచ్చేసి dairy farm వచ్చేసి మీరు ఎండాకాలంలో ఆవు తీసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు పాలిచ్చే ఆవు ఎలా ఉంటుందో మీకు తెలిస్తేనే మీరు వెళ్ళి తీసుకోండి. మీకు తీసుకోవడం రాకపోతే తెలిసిన వాళ్ళని ఎవరైనా తీసుకోండి. అది కూడా మంచిగా అవగాహన ఉన్న వాళ్ళని, ఏజ్ ఎక్కువగా ఉంది వాళ్లకు అని తీసుకెళ్ళకండి. ఇక్కడ ఏదో తెలిసి తెలియని వాళ్ళని కూడా తీసుకెళ్ళకండి. మీరు తీసుకోపోయిన తర్వాత మీ తరపున వచ్చారు కాబట్టి వాళ్ళు ఎట్లా ఇక తీసుకొచ్చినాను ఏదో ఒకటి ఇప్పియాలి ఇదని కానీ బిల్డప్ కొడుతుంటారు. అలాంటి వాళ్ళని తీసుకెళ్ళకండి. ప్రాపర్గా తెలిసిన వాళ్ళనే తీసుకోండి. ఆవుల గురించి మొత్తం తెలిసిన వాళ్ళని రఫ్ అండ్ టఫ్గా. సో ఎవరు లేరు మీకు సపోర్టింగ్గా ఎవరు లేరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కాల్ చేయండి. నా నెంబర్ కమెంట్ బాక్స్లో ఇస్తాను. సో నా నెంబర్ వచ్చి seven double three zero double nine four eight seven three, ఇది నా నెంబర్. సో ఎమర్జెన్సీగా మీరు ఆవులు తీసుకోవాలి అని అనుకుంటేనే నాకు కాల్ చేయండి. ఒకవేళ మీకు ఫ్యాట్ అస్సలు రావట్లేదంటే నాకు అప్పుడు కాల్ చేయండి. సో వీటి గురించి అయితే నేను నాకు తెలిసినంత వరకు మీకు చెప్తాను, dairy farm కి సంబంధించింది. సో ఎమర్జెన్సీగా ఉన్నప్పుడు మాత్రమే కాల్ చేయండి. మీరు యానిమల్ తీసుకోవాలి అని అనుకున్నప్పుడు నాకు కాల్ చేయండి. నేను నాకు ఒకవేళ వీలైతే నేనైనా వచ్చి మీకు ఇప్పిస్తాను. సో నేను ఇప్పించే ఆవులు అది కూడా గుర్తుపెట్టుకోండి, వెదర్కి తట్టుకునేదే ఉంటుంది. సో మన ఛానల్ తరపున వచ్చే వాళ్ళకి రీజనబుల్ ప్రైస్లో కూడా ఉంటుంది. ఓకేనా? ఛానల్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.